Hi hello friends, welcome to my YouTube channel. నేను మీ శ్రీవేణి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి gold కలెక్షన్తో మళ్ళీ మీ ముందు వచ్చాను ఫ్రెండ్. ఎంతో బ్యూటిఫుల్ అయిన ఇయర్ రింగ్స్ అనమాట. చూడడానికి చాలా బాగున్నాయి. వీడియో అనేది క్లిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్. మీకు నచ్చిన మోడల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇంకా ఏవైనా ఇయర్ రింగ్స్ అనేవి నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీకు నచ్చిన షాపుల్లో చేయించుకోవచ్చు ఫ్రెండ్. చాలా అంటే చాలా బాగున్నాయి. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి అనమాట. నెక్స్ట్ డైలీ వేర్కే కాదండి, నెక్స్ట్ పార్టీ వేర్కి కూడా ఇవి నీట్గా ఉంటాయి. ఓకే ఫ్రెండ్, వీడియో అనేది నచ్చితే ఒక చిన్న లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఇంకా నెక్స్ట్ మంచి ఇయర్ రింగ్స్తో మళ్ళీ మీ ముందు వస్తాను ఫ్రెండ్. అలానే మంచి ఇయర్ రింగ్స్తో పాటు ఒక మంచి బ్యూటీ టిప్ అనేది చెప్పుకుందాం. ఏం లేదు ఫ్రెండ్, ఈ శీతాకాలం వస్తుంది కదండి, స్కిన్ అనేది పొడిపడుతూ ఉంటుంది. కొంచెం శనగపిండిలో పాలు వేసుకొని ఫేస్కి అప్లై చేసుకుంటే మీ స్కిన్ అనేది తెల్లగా కాంతివంతంగా మెరిసిపోతూ ఉంటుంది అనమాట. అలాగే నెక్స్ట్ శనగపిండిలోను కొంచెం తేనె అనేది వేసుకొని మీ ఫేస్కి అప్లై చేసుకున్నా కూడా మీ ఫేస్ అనేది బద్దలవ్వకుండా నీట్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ చాలామంది మొట్టు మొటిమలతో మొటిమలతో కూడా బాధపడుతూ ఉంటారు. ఏం లేదు ఫ్రెండ్స్, శనగపిండిలో కొంచెం ప రైస్ పౌడర్ అనేది వేసుకొని పాలు వేసుకొని మీ ఫేస్కి అప్లై చేసుకున్న మొటిమల సమస్య అనేది పోతుంది. మొటిమల ద్వారా వచ్చిన మచ్చలు కూడా పోతాయి ఫ్రెండ్. ఇలా మీరు డైలీగా వాడితే, డైలీ కాదండి, రోజు తప్పించి రోజు వాడిన మీ స్కిన్ అనేది చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసుకొని మర్చిపోకండి ఫ్రెండ్. అలానే మమ్మల్ని చిన్న సపోర్ట్ చేసి మా ఛానల్ ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్. ఇంకేవైనా మీకు మంచి మంచి మోడల్స్ ఇయర్ రింగ్స్ కావాలంటే స్క్రీన్ కామెంట్ చేయండి ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, ఉంటా, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friend.